హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel, it's me Srihan. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో ఆ డ్వాక్రా మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. కేవలం డ్వాక్రా మహిళల కోసమే ఈ రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఈ రెండు పథకాల ద్వారా కూడా డ్వాక్రాలో ఉన్నటువంటి ప్రతి మహిళ చెల్లెమ్మ కూడా, అక్క చెల్లెమ్మ కూడా రెండు పథకాల ద్వారా మరింత లబ్ధి పొందే విధంగా, కొత్తగా లోన్లు మంజూరు చేసే విధంగా వాళ్లకు మరింత మేలు చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఏర్పడినటువంటి రెండు రెండు వేల ఐదు వందల అరవై ఏడు సంఘాలకు ఆయన ఫండింగ్ రూపంలో ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు అకౌంట్లోకి జమ చేయడం జరిగింది. ఎవరైతే కొత్తగా సంఘాలు ఏర్పడ్డాయో డ్వాక్రా మహిళల్లో డ్వాక్రాలు కొత్తగా చేరారు, వాళ్ళ గ్రూప్కి గ్రూప్కి కూడా రివాల్వర్ ఫండ్గా రూపొందం రూపంలో పొం పొదుపు అకౌంట్లోకి పదహైదు వేల రూపాయల చొప్పున ఇప్పుడే సంఘం సభ్యులకు అందించడం జరిగిందండి. దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలనైతే ఖర్చు చేసి ఉచితంగా ప్రభుత్వమే డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇలా డ్వాక్రా మహిళలకు అనే నెల్లూరు నెల్లూరులో చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తాజాగా మరొక రెండు పథకాలను విడుదల చేసి వారికి లోన్లు ఇచ్చి శ్రీనిధి ద్వారా కొత్త లోన్స్ నలభై ఎనిమిది గంటల్లోనే ఈ లోన్స్ని మంజూరు చేయాలని ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందండి. నలభై ఎనిమిది గంటల్లో ఒక్కొక్క గ్రూప్కి ఒక్కొక్క మహిళకి కూడా ఈ యొక్క పథకాల ద్వారా గరిష్టంగా ఎనిమిది లక్షల వరకు కూడా లోన్లు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఒక ప ఒక పథకం ద్వారా మరొక ప్రభ పథకం ప్రభుత్వం మరి డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చినటువంటి ఈ రెండు పథకాలకు సంబంధించి మొత్తం డీటెయిల్గా ఈ వీడియోలో తెలియజేస్తాను. కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ పథకాలు విడుదలవుతాయండి. ఆ వివరాలన్నీ కూడా క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. మీరు స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాలు నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఇక లేట్ చేయకోకుండా వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే డ్వాక్రా మహిళలకు అనేక ప్ర పథకాలను ప్రభుత్వం అందజేస్తుంది. గతంలో కన్నా ఇప్పుడు రుణ పరిమితి పెంచడం జరిగింది. మరియు డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలు బెనిఫిట్స్ ఏంటంటే మనకు ఎటువంటి పూ బ్యాంక్కి సంబంధించి రుణాలను మహిళలు కూడా ఈ రెండు నుంచి మూడు లక్షల వరకు మనకు అందించడం అయితే జరుగుతుంది. మరి ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా రెండు కొత్త పథకాలను తీసుకొచ్చింది. శ్రీనిధి ద్వారా రెండు కొత్త పథకాలు కూడా పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా మొదటిది కొన్ని చూసుకుంటే ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి ద్వారా పిల్లల చదువు కోసం ఎనిమిది లక్షల వరకు కూడా లోన్ అయితే ఇవ్వబోతున్నట్లు చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ద్వారా పిల్లల వివాహ ఖర్చులకు రెండు నుంచి ఐదు లక్షల వరకు లోన్ అయితే ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. గతంలో లక్ష రూపాయలు మాత్రమే ఇస్తామన్నారు, లక్ష రెండు లక్షలు ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు రుణ పరిమితి అనేది పెంచడం జరిగింది. మరి ఏ సంఘాలకు ఎక్కడ ఉన్నా మంజూరు చేస్తారు, ఏ సభ్యులకు లోని ఏ సభ్యులకు లోన్ ఇస్తామని చూస్తే ముఖ్యంగా ఏ గ్రేడ్ సంఘాలకైతే కోటి రూపాయల వరకు కూడా రుణమాఫీ ఉందని, డి గ్రేడ్ సంఘాలకైతే తొంభై లక్షల, సీక్రెట్ సంఘ సి గ్రేడ్ సంఘాలకైతే ఎనిమిది ఎనభై ఐదు లక్షలు, డి గ్రేడ్ సంఘాలకైతే డెబ్బై లక్షల వరకు మనకు రుణమా రుణ పరిమితి ఉంటుంది. మరి రుణాలను ఎందుకు మంజూరు చేస్తున్నారని చూసుకున్నట్లయితే పిల్లల చదువు కోసం మనకు మంజూరు చేస్తున్నారు. అలాగే మనకు వివాహం నుంచి మూడు నుంచి ఐదు లక్షల వరకు ఇస్తామని, అది కూడా కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే మీరు అప్లై చేసుకున్న నలభై ఎనిమిది గంటల్లోనే ఒక్కొక్కరి మాత్రం రుణమాఫీ అయితే మంజూరు చేస్తామని. మరి ఎవరికి లోన్ ఇస్తారని చూసుకుంటే ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈ అవకాశం ఉంది. డ్వాక్రాలో డ్వాక్రా సంఘాల సభ్యత్వం ఉండాలి, సభ్యురాలి రికార్డు సక్రమంగా ఉండాలి, పిల్లల విద్యా విహాసం వివాహం, జీవనోపాధ్యాయ ఉద్దేశం ఉండాలి, ఇంతకు ముందు మీ లోన్లు తీసుకొని సరిగ్గా బ్యాంకులకు చెల్లించి ఉండాలి. వీటన్నింటినీ కూడా ప్రభుత్వం అయితే పరిగణలోనికి తీసుకుంటుంది. ఒకవేళ శ్రీనిధి రుణం డబ్బులు తీసుకున్న తర్వాత మనకు మరణిస్తే కనుక పూర్తి రుణం కూడా రద్దు అయిపోతుంది అని చెప్పి ప్రభుత్వం ఈ విధంగా స్పష్టం చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ రుణాల ద్వారా నాలుగు వందల తొంభై రెండు మంది లబ్ధి పొందాలని కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి పథకాలకి మనం ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరిని సంప్రదించాలి విషయం కూడా ప్రభుత్వం ఎక్కడా వెల్లడించింది. ముఖ్యంగా ఇక్కడ డ్వాక్రా సంఘాల సభ్యత్వం ఉన్నటువంటి మహిళలు మీ రికార్డులు అప్డేట్గా అప్డేటెడ్గా ఉంటే మీ గ్రామ వార్డు సచివాలయం లేదా మీ గ్రూప్ లీడర్ ద్వారా రుణం అనేది పొందవచ్చు. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాల పక్కన పెడితే సంఘం మిత్రులు ఉంటారు, ఆర్పీలు ఉంటారు. మీ గ్రూప్ లీడర్ ద్వారా వాళ్ళని కాంటాక్ట్ అయ్యి డాక్యుమెంట్ రుణాలు డాక్యుమెంట్స్ అనేవి ఇవ్వాలండి. అంటే రుణానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. శ్రీనిధిలో మీరు ఇవన్నీ పరిశీలించి డాక్యుమెంట్ అన్నీ పరిశీలించి శ్రీనిధి ద్వారా నలభై ఎనిమిది గంటల్లోనే లోన్ అనేది అనేది వచ్చే విధంగా ఇస్తున్నారు. దాదాపుగా ఎనిమిది లక్షల రూపాయల వరకు కూడా మీకు ఈ యొక్క లోన్ మంజూరు చేస్తున్నట్లు కూటమి ప్రభుత్వం అయితే చెబుతుందండి. మరి ఖచ్చితంగా ఇప్పటి వరకు నాలుగు వందల తొంభై రెండు మంది మహిళా సంఘాలు మాత్రమే ఎక్కువ లోను ఉపయోగపడుతూ ఉపయోగించుకుంటున్నారని, ఇక మిగిలినటువంటి వాళ్ళు కూడా లోన్లకు అప్లై చేసుకోమని చెప్తున్నారు. మరి ముఖ్యంగా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి చదువుకోవడానికి మీకు పావలా వడ్డీకే ప్రభుత్వం రుణాలైతే ఇస్తుంది. అది కూడా నలభై ఎనిమిది గంటల్లోనే మీ అకౌంట్లోకి అయితే జమ చేస్తుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే శ్రీనిధి ద్వారా లోన్ పొందాలంటే ముఖ్యంగా లీడర్ ద్వారా మీ యొక్క గ్రామం సంఘమిత్ర కానీ వివో అని అనిమేటర్ వెలుగు ఆఫీస్ అనగాని సంప్రదించండి. అక్కడ మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందండి. వాళ్ళు అక్కడ కొన్ని రకాల ప్రూఫ్స్ అడుగుతారు. వాటన్నింటినీ కూడా మీరు సమర్పిస్తే మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, మీ పిల్లలకు సంబంధించిన వివరాలన్నీ కూడా సమర్పించాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న తర్వాత మీ వివరాలన్నీ పరిశీలించిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లోనే మీరు అకౌంట్లోకి నలభై డబ్బులు అని అయితే ఇస్తారు. మరి పావలా వడ్డీలో ఇస్తున్నారు. ఈ పావలా వడ్డీ లోన్ మంజూరు చేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి అకౌంట్లో డబ్బులు అయితే ఇస్తారు. మీరు ఖచ్చితంగా లోన్ అనేది తిరిగి మళ్ళీ నలభై ఎనిమిది వాయిదాలలో చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి డ్వాక్రా మహిళ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇదే విధంగా డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇక్కడ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అంటే మీ పిల్లల పెళ్ళిళ్ళ కోసం మూడు నుంచి ఐదు లక్షల వరకు కూడా రుణాన్ని మంజూరు చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక్కడ గతంలో రుణ పరిమితి అనేది కేవలం లక్ష నుంచి రెండు లక్షలు మాత్రమే ఉండేది. ఇప్పుడు అటువంటి ఇబ్బంది లేకోకుండా ఇక్కడ మూడు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు కూడా ఇవ్వబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల పథకానికి రెండు పథ ఈ రెండు పథకాలకు కూడా అప్లై చేసుకోండి. మీ అర్హతలను పరిశీలించి మీరు ముఖ్యంగా ఈ యొక్క శ్రీనిధి పథకం ద్వారా ఎన్టీఆర్ విద్యాలక్ష్మి పథకానికి అయితే ఎనిమిది లక్షల రూపాయల వరకు కూడా మీకు లోన్ అనేది ఇస్తారు. మీరు ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది కూడా చెప్పాను. దాని ప్రకారం మీరు అప్లై చేసుకుంటే వెంటనే అప్లై చేసుకోండి. మీరు అక్కడికి సంఘాల ద్వారా ఈ విధంగా మీరు డబ్బులు రావడం అయితే జరుగుతుంది. ముందుగా మనం చెప్పినట్టుగా ఇప్పటికే కొత్త సంఘాలు ఏవైతే ఉన్నాయో కొత్త సంఘాలకు రివాల్వింగ్ ఫండ్ రూపంలో ఇప్పటికే మనకు డబ్బులు ప్రభుత్వం అనేది పదహైదు వేల రూపాయల చొప్పున ఒక సంఘానికి ఇవ్వడం జరిగింది.
ఈ విధంగా డ్వాక్రాలో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు ఈ పథకాలు ఈ రెండు కూడా కేవలం డ్వాక్రా మహిళలకు ప్రత్యేకంగా కేటాయించిన పథకాలే కాకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరికీ కూడా మేలు జరిగే విధంగా కొన్ని పథకాలను అమలు చేస్తా చేస్తామని ప్రభుత్వం అమలు చేస్తుంది. ఉచిత సిలిండర్ పథకం కానీ, తల్లికి వందనం కానీ, ఉచిత బస్సు ప్రయాణం కాగా ఇక రాబోతున్నటువంటి ప్రతి నెల పదహైదు వందలు కానీ సంవత్సరానికి సిద్ధంగా ఉండి ఈ పథకం ద్వారా లబ్ధి పొందండి. చాలా ప్రతిష్టాత్మకంగా డ్వాక్రా మహిళలకు ఇప్పటికే అనేక పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పథకాలు అప్లై చేసుకొని లోన్లు అనేవి తీసుకోవడం తీసుకోవడానికి ప్రయత్నించండి. ఈ విధంగా డ్వాక్రా మహిళలకు అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే ఏపీ ప్రభుత్వం చెప్పిందండి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.